అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఫ్రీ హోల్డ్పై కదలిక. పేదలు ఎదుర్కొంటున్న భూ సమస్యల పరిష్కారంపై మే 20న మంత్రివర్గ ఉపసంఘం భేటీ కానుంది. ఫ్రీ హోల్డ్ భూములపై తేల్చని నిర్ణయంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు అన్నారు. 20న మంత్రివర్గ ఉపసంఘం భేటీ, భూ వివాదాల పరిష్కారంపై చర్చ. రాష్ట్రంలో నిరుపేదలు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై సర్కారు స్పందించింది. భూ వివాదాల పరిష్కారంపై చర్చించేందుకు ఈ నెల 20వ తేదీన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం నిర్వహించాలని రెవెన్యూ శాఖను ఆదేశించింది. ఈ నేపథ్యంలో 20న మధ్యాహ్నం 3 గంటలకు సచివాలయంలో ఉపసంఘం సమావేశం కానుందని రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి జయలక్ష్మి వెల్లడించారు. ఉపసంఘంలో సభ్యులుగా ఉన్న మంత్రులు, కార్యదర్శులకు ఈ మేరకు సమాచారం ఇచ్చారు. ఈ సమావేశంలో ఫ్రీ హోల్డ్ భూములపై ఏ నిర్ణయం తీసుకోవాలి, అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయాలు ఏమిటి, పేదలు సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి తక్షణ చర్యలు చేపట్టాలి వంటి అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. అసైన్డ్, ఇనాము షరతులు గల పట్టా భూముల వివాదాలపై చర్చించి ప్రభుత్వానికి పరిష్కార మార్గాలు సూచించేందుకు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ నేతృత్వాన మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. మార్చి 19వ తేదీన ఉపసంఘం తొలి సమావేశం జరిగింది. ఆ తర్వాత ఏప్రిల్లో సమావేశం కావాలని అనుకున్న వివిధ కారణాల వల్ల జరగలేదు. మరోవైపు నిషేధ జాబితా నుంచి తొలగించిన అసైన్డ్ భూముల ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లపై నిషేధాన్ని మరో 2 నెలల పాటు పొడిగిస్తూ రెవెన్యూ శాఖ ఈ నెల 11వ తేదీన ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పటికే ఈ అంశంపై 10 నెలలుగా నిషేధ పొడిగింపు ఉత్తర్వులు అమల్లో ఉన్నాయి. ఇలా ఇంతకాలం నిషేధాన్ని కొనసాగిస్తారని పేద సామాన్య రైతాంగం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇదే అంశంపై ఓ పత్రికలో బుధవారం నెలల కొద్దీ నాంచుడు, ఫ్రీ హోల్డ్పై ఎటూ తేల్చని సర్కారు అనే శీర్షికను వార్తను ప్రచురించింది. 50 సెంట్లు ఎకరం, 2 ఎకరాలు ఫ్రీ హోల్డ్కు అవకాశం ఉన్న నిరుపేద రైతులు గత 10 నెలలుగా సర్కారు నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. బడా దొంగలు భూ అక్రమాలను కనిపెట్టి వారి అక్రమ రిజిస్ట్రేషన్లను నిలిపివేయాల్సింది పోయి తమకు ఇబ్బందులు గురి చేస్తున్నారని ప్రజలు ఆందోళనకు గురవుతున్న విషయాన్ని ఓ పత్రిక వెలుగులోకి తీసుకువచ్చింది. ఈ వార్తపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరా తీశారు. ఉపసంఘం ఏం చేసిందని అడిగినట్లు సమాచారం. రెండో సమావేశం జరగలేదని, కాబట్టి ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని సీఎంకు అధికారులు నివేదించినట్టు తెలిసింది.
ఉపసంఘం వెంటనే సమావేశం అయ్యేలా నిర్ణయం తీసుకోవాలని సీఎం ఆదేశించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం భేటీ జరగనుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తానని కోరుతూ మీ కుటుంబరావు, Sage Media. అందరికీ ధన్యవాదాలు.